ఈరోజు మనం Sita Ram Goel రాసిన DefenceOfHinduSociety అనే ఒక ఆసక్తికరమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. అస్సలు ఒక సంస్కృతి తన మీదకొచ్చే రకరకాల ఐడియాలజీలని, సవాళ్లని ఎలా ఎదుర్కోవాలి? ఈ ఒక్క ప్రాథమిక ప్రశ్నతోనే ఈ పుస్తకం మొదలవుతుంది. పుస్తకం మొదట్లోనే రచయిత ఈ మాటలు రాశారు. అంటే ఆయనకే తెలుసు హిందూ సమాజం అనే మహాసముద్రం గురించి మాట్లాడటం ఎంత పెద్ద పనో. ఇంత పెద్ద విషయం గురించి మాట్లాడేటప్పుడు తనకెంత వినయముందో ఈ మాటల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సరే, ఈ పుస్తకంలోని ఆలోచనల్ని మనం ఒక ఐదు భాగాలుగా విడదీసి చూద్దాం. ముందుగా హిందూ సమాజం ఎందుకు ఒక డిఫెన్సివ్ పొజిషన్లో ఉంది. తర్వాత ఆధ్యాత్మిక స్వేచ్ఛకి, ఒక కట్టుబాట్లో ఉండే మతానికి మధ్య ఉన్న తేడా ఏంటి. అక్కడ్నుంచి హిందూ ధర్మం యొక్క అసలైన స్పిరిచువల్ సెంటర్ ఏంటో అర్థం చేసుకుని ఒకే దేవుడా లేక చాలామంది దేవుళ్ళా అనే ఒక పెద్ద డిబేట్ని చూద్దాం. ఇక చివరగా వీటన్నింటికీ రచయితిస్తున్న సొల్యూషనేంటి, అదే మొదటి రక్షణ సూత్రం, దాని గురించి కూడా తెలుసుకుందాం. సరే, మొదటి భాగంలోకి వెళదాం. రక్షణలో ఒక సమాజం. ఇక్కడ రచయిత ప్రధాన వాదన ఏంటంటే, హిందూ సమాజం నిరంతరం ఎవరో ఒకరి దాడిలో ఉన్నట్టు ఫీలవుతోందని, దానివల్ల ఎప్పుడూ ఒక ఆత్మరక్షణ ధోరణిలోకి, అంటే ఒక రకంగా క్షమాపణలు చెప్పుకునే స్థితిలోకి వెళ్ళిపోయిందని ఆయన అంటారు. ఇదే విషయాన్ని రచయిత ఇంకాస్త వివరంగా చెప్తారు. హిందూ సమాజం తన సొంత విలువల గురించి, తన గొప్పతనం గురించి బలంగా నిలబడి మాట్లాడటం మానేసి కేవలం ఇతరులు చేసే విమర్శలకు సమాధానం చెప్పే స్థితిలో ఉండిపోయింది. బయటినుంచి వచ్చే భావజాలాల అకారణ దురాక్రమణకు నిరంతరం లొంగిపోతూ వెనక్కి తగ్గుతోందని ఆయన వాదన. మరి ఈ విమర్శలెలా ఉంటాయి? రచయిత దృష్టిలో ఈ పదాలు కేవలం విమర్శలు కాదట. ఆయన వీటిని చౌకబారు విమర్శల ఆయుధాలు అని పిలుస్తారు. వృత్తిపరమైన హిందూ వ్యతిరేకులు అని ఆయన చెప్పే కొందరు ఈ పదాల్ని పదే పదే వాడి హిందూ సమాజాన్ని ఎప్పుడూ ఒక అపరాధ భావనలో, ఆత్మవిమర్శలో ఉంచుతారని ఆయన వివరిస్తున్నారు. ఇప్పుడు మనం రచయిత చెప్పిన రెండు విభిన్న ప్రపంచ దృష్టికోణాలను చూద్దాం. ఒకవైపు సనాతన ధర్మం, మరోవైపు ఆయన సంకుచిత మతాలు అని పిలిచేవి. అసలీ రెండిటి మధ్య ఉన్న తాత్వికమైన తేడా ఏంటి? ఈ తేడాను రచయిత ఒక మంచి ఉదాహరణతో చెప్తారు. సనాతన ధర్మాన్ని ఒక స్వేచ్ఛా సమాజంతో పోలిస్తే కొన్ని మతాలు ఒక కట్టుదిట్టమైన వ్యవస్థలాంటివంటారు. ఉదాహరణకి చూడండి, సనాతన ధర్మంలో అధికారం అనేది వ్యక్తి తనను తాను తెలుసుకోవడంలో ఉంటుంది, స్వీయ ఆవిష్కరణలో. కాని ఈ నిర్బంధ మతాల్లో ఒకే ఒక్క ప్రవక్త లేదా ఒకే ఒక్క గ్రంథం మాత్రమే సత్యమని చెప్తుంది. అలాగే సత్యమనేది సనాతన ధర్మంలో మన లోపల వెతుక్కోవాల్సింది, దానికి ఎన్నో మార్గాలుంటాయి. కాని ఆ రెండో పద్ధతిలో సత్యమనేది బయటి నుంచి ఒక తుది ప్రకటన రూపంలో వస్తుందని రచయిత విశ్లేషిస్తున్నారు.
ఈ తేడాను చూపించడానికి రచయిత ఒక ఊహాత్మక సంభాషణను క్రియేట్ చేస్తారు. అంటే ఏకేశ్వరోపాసన పద్ధతిలో ఉన్న వాళ్ళు సనాతన ధర్మాన్ని పాటించేవాళ్లని ఇలాంటి ప్రశ్నలు అడుగుతారట. మీ ఏకైక రక్షకుడు ఎవరు? మీరు నమ్మే ఆ ఒక్క పవిత్ర గ్రంథమేది? మీ ఒకే ఒక్క నిజమైన దేవుడు ఎవరు? రచయిత ఏమంటారంటే, అసలు ఈ ప్రశ్నలే సనాతన ధర్మం ఆలోచించే విధానానికి ఎంత దూరంగా ఉన్నాయో చూపిస్తున్నాయి. సరే, ఈ తేడాలను పక్కన పెడితే ఇప్పుడు హిందూ సమాజం యొక్క ఆధ్యాత్మిక కేంద్రమని రచయిత దేన్ని అంటున్నారో చూద్దాం. ముందుగా ఈ పుస్తకంలో చాలా ముఖ్యమైన పదం సనాతన ధర్మం. దీన్ని అర్థం చేసుకుందాం. దీనికాయన ఇచ్చే అర్థం శాశ్వత తత్వం. రచయిత ప్రకారం ఇది ఒక పుస్తకం మీదో ఒక ప్రవక్త మీదో ఆధారపడిన మతం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక అన్వేషణ మార్గం. అంటే సిద్ధాంతాలను గుడ్డిగా ఫాలో అవడం కాదు, వ్యక్తిగత అనుభవం ద్వారా సత్యాన్ని తెలుసుకునే పద్ధతి అన్నమాట. రచయిత సనాతన ధర్మానికి మూడు మూల సూత్రాలు ఉన్నాయని చెప్తారు. మొదటిది సత్యం, శివం, సుందరం. అంటే నిజం, మంచి, అందం కోసం వెతకాలనే కోరిక ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. రెండోది, పూర్తి ఆత్మనియంత్రణ సాధించినప్పుడే ఆ ఆధ్యాత్మిక ప్రయాణం పూర్తవుతుంది. మరి మూడోది, ఈ మార్గం ఎలా దొరుకుతుంది? తన గురించి తాను తెలుసుకోవడం, తనను తాను శుద్ధి చేసుకోవడం, తన పరిమితులను దాటి ఎదగడం ద్వారానే. సో సింపుల్గా చెప్పాలంటే రచయిత చెప్పేది ఒక్కటే: ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనల్ని మనం అర్థం చేసుకోవాలి.
ఇక్కడే రచయిత నిజమైన సార్వత్రికతకి నకిలీ సార్వత్రికతకి మధ్య ఉన్న తేడాను చూపిస్తారు. నిజమైన సార్వత్రికత అంటే ఎన్నో ఆధ్యాత్మిక మార్గాలని అంగీకరించే ఒక విశాలమైన వేదికలాంటిది. దానికి పూర్తి వ్యతిరేకంగా నకిలీ సార్వత్రికత అంటే అందరూ ఒకే దేవుణ్ణి నమ్మాలి, ఒకే సిద్ధాంతాన్ని పాటించాలని బలవంతం చెయ్యడం.
ఇది మనల్ని చాలా ముఖ్యమైన, తరచుగా వచ్చే ఒక వివాదానికి తీసుకువస్తుంది. దేవుడు ఒక్కడా లేక అనేకులా? ఈ వాదనలో తరచుగా ఈ వేదమంత్రంలోని ఒక పాదాన్ని వాడుతుంటారు, ఏకం సద్ విప్రాహ బహుధా వదంతి. కాని రచయిత ఏమంటారంటే దీన్ని చాలాసార్లు అసలు సందర్భం లేకుండా వాడుతున్నారని. అయితే ఆ మంత్రం పూర్తిరూపం చూస్తే అందులో ఇంద్రుడు, మిత్రుడు, వరుణుడు, అగ్ని ఇలా చాలామంది దేవుళ్ల పేర్లను ప్రస్తావించి వీళ్లంతా ఆ ఒకే సత్యం యొక్క వేర్వేరు రూపాలని చాలా స్పష్టంగా చెప్పబడింది.
అప్పుడు రచయిత ఒక సూటి ప్రశ్న వేస్తారు. మరి మంత్రంలోని మిగతా భాగాన్ని వదిలేసి ఆ ఒక్క వాక్యాన్ని మాత్రమే ఎందుకు పట్టుకువేలాడుతున్నారు? ఆయన దృష్టిలో ఇది ఒక రకమైన ఆత్మరక్షణ మనస్తత్వానికి గుర్తు. ఏకేశ్వరోపాసన అనే ఒక ఎక్స్క్లూజివ్ క్లబ్లో మనం కూడా ఉన్నామని చెప్పుకోవడానికి చేసే ప్రయత్నంగా ఆయన దీన్ని విమర్శిస్తారు.
రచయిత ప్రకారం హిందూ ఆలోచనా విధానం చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ
దైవత్వం అనేది సర్వత్రా కనిపిస్తోంది. ఆకాశం, సూర్యుడు, భూమి, పర్వతాలు, నదులు, అగ్ని, చివరికి జంతువులు, పక్షులు, తల్లిదండ్రులు, గురువు, ఇంటికొచ్చిన అతిథి, ఇలా అన్నింటిలోనూ దైవత్వాన్ని చూసే స్వభావం హిందూ మనస్తత్వంలో ఉందని ఆయన వివరిస్తారు. మరి దీనికి పూర్తిగా భిన్నంగా ఈ పుస్తకంలో ఏకేశ్వరోపాసనను ఎలా వివరిస్తున్నారంటే, ఈ నమ్మకం ప్రకారం దేవుడు ఈ సృష్టికి బయట, దానికి వేరుగా ఉంటాడు. ఆయన తన సృష్టితో నేరుగా సంబంధం కలిగి ఉండడు, ఒక ప్రవక్త ద్వారా మాట్లాడతాడు. ఆ దైవత్వం అనేది సృష్టిలో భాగం కాదు.
సరే, ఇప్పటిదాకా సమస్యను విశ్లేషించాం, రకరకాల భావజాలాలను చూశాం. ఇప్పుడు చివరగా రచయిత దీనికి పరిష్కారంగా ఏం చెప్తున్నారో చూద్దాం. అదే మొదటి రక్షణ సూత్రం.
రచయిత సూచించేది ఒక్కటే, ఒక ప్రాథమికమైన మార్పు, మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవడం. ఆయన మూడు విషయాలు చెప్తారు. మొదటిది, బయటి మతాల సిద్ధాంతాలను బట్టి మన హిందూ వారసత్వాన్ని అంచనా వేయడం వెంటనే ఆపాలి. రెండవది, దానికి బదులుగా మన హిందూ ఆలోచనా విధానాలతో ఆ బయటి మతాల సిద్ధాంతాలను పరిశీలించడం మొదలుపెట్టాలి. ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, మన హిందూ ఆధ్యాత్మికత, మన సమాజం, మన చరిత్ర, వాటి మూలసూత్రాలను మళ్లీ తెలుసుకుని వాటి పట్ల ఒక అవగాహనతో మేల్కొనాలి.
మనం ఈ విశ్లేషణను రచయిత వాదనలోని అసలు సారాంశాన్ని చెప్పే ఒక ప్రశ్నతో ముగిద్దాం. అదేంటంటే, ఒక సంస్కృతి బలంగా నిలబడాలంటే, మనుగడ సాగించాలంటే అది తనను తాను ఇతరుల కొలమానాలతో కాకుండా తన సొంత నియమ నిబంధనల ప్రకారమే నిర్వచించుకోవాలా?